హాయ్ ఫ్రెండ్స్, ముందుగా meta News తరపు నుంచి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యామంటే అదంతా మీరు చేసిన సపోర్ట్ వల్లే. మరిన్ని విజయాలు మాకు అందిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇక మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఉప ఎన్నిక తప్పదా? పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇదే అంశం ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. ఫిరాయింపుల వ్యవహారం రాజకీయంగా హీట్ పెంచుతుంది. 2023 ఎన్నికల అనంతరం Khairatabad MLA Danam Nagender, Bhadrachalam MLA Venkatrao, station Ghanpur MLA Kadiyam Srihari BRS నుంచి Congress ఫిరాయించారు. ఆ ముగ్గురిపైన ఇప్పుడు అనర్హత కత్తి వేలాడుతుంది. నెల రోజుల్లోగా జంపింగ్ ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు ఆదేశించడంతో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. అయితే ఎప్పుడైతే హైకోర్టు ఆదేశాలు వచ్చాయో అప్పటి నుంచి రాజకీయం రంగులు మారింది. హైకోర్టు ఆదేశాలతో బీఆర్ఎస్ నుంచి Congress లోకి ఫిరాయించిన మిగతా 7 ఎమ్మెల్యేలు సైలెంట్ అయిపోయారు. తాము అసలు పార్టీ మారలేదని, దేవుడు కండువా మాత్రమే కప్పుకున్నామని చెప్తున్నారు. కానీ మిగతా ముగ్గురు ఎమ్మెల్యేల పరిస్థితి అలా లేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ముగ్గురు Congress కండువాలతో ప్రచారం చేశారు. అందరికన్నా ఓ అడుగు ముందుకేసి దానం నాగేందర్ ఏకంగా సికింద్రాబాద్ Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఎవరి సంగతి ఎలా ఉన్నా ఖైరతాబాద్లో ఉప ఎన్నిక తథ్యమనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు Congress గూటికి చేరారు. వారిలో ఒక్క దానం నాగేందర్ మినహా మిగతా వారికి సాంకేతికంగా అనర్హత తప్పించుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో దానం నాగేందర్కు మాత్రం చిక్కులు తప్పకపోవచ్చనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్న మాట. ఇటీవల ప్రభుత్వం నియమించిన పిఎస్సి చైర్మన్ ప్రకటన చూస్తే రాజకీయంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో Congress ఒక స్పష్టతతో ఉన్నట్టు తెలుస్తుంది. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చెప్పడంతోనే పిఎస్సి చైర్మన్గా ప్రకటించామని స్పీకర్ కార్యాలయం ప్రకటించింది. అంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా అదే చెప్పే అవకాశం లేకపోలేదు. దీంతో వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే గుర్తించబడతారు. అప్పుడు వారిపై అనర్హత కూడా ఉండకపోవచ్చనేది విశ్లేషకులు అంచనా. కానీ దానం నాగేందర్ విషయంలో మాత్రం ఇది వర్తిస్తుందా అనేదే సందేహంగా మారింది. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎదుర్కొనేందుకు Congress పెద్దలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు తెలిసింది. రెడీగా ఉండాలని ఇప్పటికే దానం నాగేందర్కు అధిష్టానం సంకేతాలు కూడా ఇచ్చిందట. ఉప ఎన్నిక వ్యూహంలో భాగంగా ఖైరతాబాద్ నియోజకవర్గంపై ఇప్పటి నుంచే సీఎం స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్టుగా తెలిసింది. వీలైనన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఖైరతాబాద్ నియోజకవర్గంలో చేపట్టాలని రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో Congress అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీట్ కూడా గెలవలేదు. ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే సత్తా చాటుకునేందుకు సరైన సమయంగా Congress భావిస్తుంది. అధికారంలో ఉండడంతో గెలుపు ఈజీ అవుతుందని, విజయం సాధిస్తే జీహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు మంచి ఊపు వస్తుందని హస్తం పార్టీ నేతలు భావిస్తున్నారట. అటు దానం నాగేందర్ కూడా ఉప ఎన్నికలు ఎదుర్కోవాల్సి వస్తే ఆయన ముందు అవకాశం ఉంది. గెలిచొస్తే మంత్రి పదవి ఇస్తామని అధిష్టానం కూడా ఆఫర్ చేస్తుంది. మొత్తంగా ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందా లేదా అనేది అతి కొద్ది రోజుల్లోనే తేలనుంది. కానీ అంతకంటే ముందుగా స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేదే ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మమ్మల్ని మరిన్ని విజయాల దగ్గరికి చేర్చాల్సిన బాధ్యత కూడా మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.